అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల.
అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీలారా వెన్నెల.
అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల.
పరదేశం పోకుండా ఉన్న మన ఊరిలోనే.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
పరదేశం పోకుండా
వెన్నెలో వెన్నెల.
ఉన్న మన ఊరిలోనే.
వెన్నెలో వెన్నెల.
నైపుణ్యం లేకున్నా పనులను కల్పిస్తారంట.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
ఏడాదికి 100 రోజులు వెన్నెల. ఆహా, తప్పక పని ఇస్తారంట.
వెన్నెలో వెన్నెల. అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల. అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల.
పని చేసే ప్రదేశంలో నీరు నీడ సౌకర్యం.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
పనిచేసే ప్రదేశంలో నీరు నీడ సౌకర్యం.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
వైద్యాయ సదుపాయం.
వెన్నెలో వెన్నెల.
బీమా సదుపాయం కూడా వెన్నెల. మన ఉపాధిలో ఉన్నదంట.
వెన్నెలో వెన్నెల. అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల. అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల.
వలస వెళ్ళే కూలీలారా వెన్నెల.
వలస వెళ్ళే కూలీల్లారా వెన్నెల.
వలస వెళ్ళే కూలీలారా వెన్నెల.